హాయ్ అండి, నేను మీ Kamala. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో బూడిద గుమ్మడికాయతో లడ్డూలు చేసి చూపించబోతున్నాను. ఈ బూడిద గుమ్మడికాయలో నీరు శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి శరీరానికి చలువ చేస్తుంది. అలాగే వయసుతో సంబంధం లేకుండా అందరూ చక్కగా చేసుకొని తినొచ్చు. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాము. ముందుగా ఈ గుమ్మడికాయను శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత లోపల ఉన్న గింజల పార్టును, బయట ఉన్న గ్రీన్ కలర్ చెక్కును తీసుకోవాలి. అలాగే నేను వీడియోలో చూపిస్తున్న మొత్తం చేయడం లేదండి, సగం ముక్క మాత్రమే చేస్తున్నాను. ఇప్పుడు ఈ గుమ్మడికాయ ముక్కను తురుముకోవాలి. పెద్ద రంధ్రాలు ఉన్న వైపు తురుముకోవాలి. అలాగే మన ఛానల్లో రోజు సాయంత్రం ఒక షార్ట్ వీడియో పెడుతున్నానండి, తప్పకుండా చూడండి. ఇలా అంతా తురుముకున్న తర్వాత కప్పుతో కొలుచుకొని తీసుకుందాము. చూడండి, నాకు రెండు కప్పుల వరకు గుమ్మడికాయ తురుము వచ్చింది. అలాగే తురుముకుంటున్నప్పుడు వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ కూడా ఈ గుమ్మడికాయ తురుములో వేసుకొని గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ గుమ్మడికాయ తురుము ఉడికేలోపు ఒక మిక్సీ జార్లో అరకప్పు పచ్చి కొబ్బరి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక యాలకును వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడిని పక్కకు పెట్టుకోవాలి. ఉడుకుతున్న గుమ్మడికాయ తురుము చూద్దాము. చూడండి, నీళ్ళేమీ లేకుండా చక్కగా ఉడికింది కదా. మిక్సీ పట్టుకున్న కొబ్బరి వేసుకోవాలి. అలాగే ఒక కప్పు తురుముకున్న బెల్లం వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ బూడిద గుమ్మడికాయలో నీరు శాతం ఎక్కువగా ఉండటం వలన కడుపు సమస్యలను తగ్గిస్తుంది. అజీర్ణం, కడుపు వేడి, మలబద్ధకం వంటి సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. అలాగే ఇందులో ఫైబర్, బెల్లం, నెయ్యి, డ్రై ఫ్రూట్స్ వలన శక్తి పెరుగుతుంది. చూడండి, అంతా ఉడికి గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు చేతితో తీసుకొని రౌండ్ బాల్ లాగా చేస్తే ఇలా రౌండ్గా రావాలి. ఇప్పుడు ఒక స్పూను మిల్క్ పౌడర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈ బాండీని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరొక బాండీలో రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మూడు స్పూన్లు జీడిపప్పు వేసుకొని గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఇలా లైట్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత గుమ్మడికాయ మిశ్రమంలో వేసుకొని మిక్స్ చేసుకొని
చల్లారనివ్వాలి.
ఇలా చల్లారిన తర్వాత ఈ మిశ్రమాన్ని కొంచెం కొంచెం చేతుల్లోకి తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. ఇలా డైరెక్ట్గా తినొచ్చండి, లేదా లడ్డు లాగా అయినా చేసుకోవచ్చు. నేను లడ్డు లాగా చేసుకుంటున్నాను.
ఇలా చేసుకునేటప్పుడు చేతికి అంటుకున్నట్లుగా ఏమన్నా అనిపిస్తే కొంచెం మిల్క్ పౌడర్ కానీ నెయ్యి కానీ వేసుకొని మిక్స్ చేసుకొని లడ్డూలాగా చుట్టుకోవచ్చు. మొత్తం ఇలా లడ్డూలాగా చేసుకున్న తర్వాత బాక్స్లో పెట్టుకొని బయట పెట్టుకుంటే మూడు లేదా నాలుగు రోజుల పాటు నిల్వ ఉంటాయి. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజుల పాటు నిల్వ ఉంటాయి. నిజానికి ఒక రోజులోనే అయిపోతాయండి, అంత టేస్టీగా ఉంటాయి. అంతేనండి, బూడిద గుమ్మడికాయతో హెల్తీగా లడ్డూలు రెడీ అయినాయి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.